Welcome to healthy life and healthy thoughts with me Sadhana. ఈ వీడియోలో sugar free multivitamin dry fruit laddu ఎలా చేయొచ్చో చూద్దాం. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని లైక్ చేసి కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so very much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నాపై ఎప్పటికీ ఉంటుందని ఆశిస్తున్నాను. ఇక రెసిపీలోకి వెళితే 1 కప్ బాదం తీసుకున్నాను, 1 కప్ పిస్తా, 1 cup walnuts, 1 cup pumpkin seeds, 1 cup watermelon seeds, 1 cup sunflower seeds, ఇంకా 1.5 కప్ డేట్స్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి మనం తీసుకున్న 1 కప్ బాదంని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన ఆల్మండ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ అదే కడాయిలోకి ఇప్పుడు వాల్నట్స్ తీసుకుని డ్రై రోస్ట్ చేయాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ రోస్ట్ చేయొద్దు, ఎందుకంటే లడ్డు టేస్ట్ బాగోదు. ఇలా సేమ్ ప్రాసెస్లో ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి పిస్తా మరియు జీడిపప్పు రెండు యాడ్ చేశాను, ఎందుకంటే ఇవి రెండు త్వరగానే వేగిపోతాయి కాబట్టి రెండు కలిపి యాడ్ చేసేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిది అన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడున్న హెక్టిక్ లైఫ్ స్టైల్లో వాటిపై శ్రద్ధ పెట్టి తీసుకునే టైం ఎవ్వరికీ ఉండట్లేదు. నిజానికి నానబెట్టి తిన్న నట్స్ ఆరోగ్యానికి ఇంకా మంచివి, కానీ పిల్లలు అలా తినడానికి ఎక్కువగా ఇష్టం చూపించరు. సో వాళ్ళు ఈజీగా తినాలంటే వాళ్ళ కోసం టేస్టీగా ఇలా లడ్డూలా చేసేస్తే తింటారు అనేది నా ఒపీనియన్. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసి రోస్ట్ చేశాను. ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్ యాడ్ చేశాను. ఇవి కూడా రోస్ట్ అయిపోయాయి. ఆ నెక్స్ట్ మనం వాటర్మెలన్ సీడ్స్ తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసుకుని వాటిని చల్లారనివ్వాలి. ఈ లడ్డూలో స్వీట్నెస్ కోసం నేను షుగర్ కానీ బెల్లం కానీ హనీ కానీ యాడ్ చేయట్లేదు. ఓన్లీ డేట్స్ మాత్రమే వాడుతున్నాను. అందుకే నేను డేట్స్ 1.5 కప్ యాడ్ చేశాను. ఒకవేళ మీకు అవైలబుల్గా ఏదైనా మంచి క్వాలిటీ అంటే ఒరిజినల్ బెల్లం కానీ తేనె కానీ అవైలబుల్గా ఉంటే మీరు డేట్స్ బదులు అవి కూడా యూస్ చేయొచ్చు.
డేట్స్ ఫ్రై అయ్యేలోగా ముందుగా మనం వేయించి పెట్టుకున్న వాల్నట్స్, పిస్తా అండ్ బాదం అవి చల్లారిపోయినాయి. సో ఫస్ట్ అవి మిక్సీ చేసేసుకుందాం. మీకు పౌడర్ మరీ మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదా కొంచెం క్రిస్ప్గా కావాలంటే క్రిస్ప్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ చల్లారిపోయిన సీడ్స్, మిగిలిన సీడ్స్ కూడా మిక్సీలో యాడ్ చేసుకుని అవి కూడా మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో పౌడర్ చేసుకోవచ్చు. నేను వీటిని 2 బ్యాచెస్గా పౌడర్ చేశాను. పౌడర్ అయినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని మిక్స్ చేసుకోవాలి. డేట్స్ మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ మ్యాషర్తో మ్యాష్ చేశాను, ఎందుకంటే డేట్స్ కొంచెం పంటికి తగిలితే బాగుంటుందని. మీరు కావాలంటే వాటిని మిక్సీలో కూడా వేయచ్చు. కిమియా లాంటి డేట్స్ వాడితే అవి మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతాయి. సో చూసుకుని మీకు నచ్చిన కన్సిస్టెన్సీ బట్టి చేసుకోండి. నట్స్ పౌడర్లో మనం మ్యాష్ చేసిన డేట్స్ వేసి బాగా మిక్స్ చేయాలి. వాటిని బాగా మిక్స్ చేశాక బాల్స్ లాగా చుట్టుకోవాలి. నేను ఇక్కడ కొంచెం గీ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే గీ యాడ్ చేసుకోవచ్చు, అది కంప్లీట్గా ఆప్షనల్. నార్మల్గానే నట్స్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, సో వాటితోనే ఉండలు వచ్చేస్తాయి. ఇన్ కేస్ ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే గీ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. టాబ్లెట్ రూపంలో తీసుకునే మల్టీవిటమిన్ కన్నా ఇలా న్యాచురల్గా తీసుకుంటే మంచిది. నా వీడియో మీకు నచ్చితే please subscribe, like and share. మీ అందరూ ఫిజికల్గా, ఎమోషనల్గా, ఫినాన్షియల్గా, స్పిరిచువల్గా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ సాధన.